Gudivada మాజీ ఎమ్మెల్యే ysrcp నేత కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఉరఫ్ kodali nani చాలా కాలం తర్వాత కనిపించారు. ఇటీవలే అంటే ఒక 6 నెలల క్రితం ఆయన హార్ట్కి బైపాస్ సర్జరీ చేయించుకున్నారట. చేయించుకొని పూర్తి రెస్ట్లోనే ఉన్నారట. అండ్ రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకొక 6 నెలల్లో ప్రజా ఉద్యమాల్లో మళ్ళీ పాల్గొంటా, ఖచ్చితంగా పోరాటంలో పాల్గొంటా అని చెప్పి చాలా గంభీరమైనటువంటి స్వరంలోనే చెప్పుకుంటూ వచ్చారు. కొంచెం అంత గట్టిగా అరవద్దని చెప్పండి ఎవరన్నా సజెషన్, డాక్టర్లు సైతం చెప్పాల్సినటువంటిది. ఎందుకంటే హార్ట్కి బైపాస్ సర్జరీ అయింది కాబట్టి అంత గట్టిగా అరవకూడదు, అది ప్రాథమిక రూల్. తర్వాత ఎస్, డెఫినెట్గా ఆయన రావడం తప్పులేదు. కోర్టు సంతకాల సేకరణ అని చెప్పి వెళ్ళారు. ఏ నష్టం లేకపోయినా పీపీపీ మోడల్లో హాస్పిటళ్ళు, వైద్య కళాశాలలు నిర్మిస్తామని చెప్పినా రాష్ట్రానికి వచ్చినటువంటి నష్టమేం లేకపోయినా దాని మీద రాజకీయం చేయాలి కాబట్టి ఆ చేసేటువంటి రాజకీయానికి సంబంధించి కొత్తగా సరికొత్తగా ఇప్పుడే గుడివాడ నియోజకవర్గంలో ఏదో చేయాలి అన్న ఉద్దేశంతో ఈయన సంతకాల సేకరణకు వచ్చి అందరి ముందు మాట్లాడేసి ఇంకేముంది నేను వచ్చేస్తున్నానని చెప్పారు. సంతోషం. ఆ లుచ్చా భాష లేదంటే ఇంకో భాష, ఇంకో భాష, తర్వాత ఈ అమ్మమ్మగుడు అనేటువంటి భాష, ఈసారి మరి ఎవరు అమ్మమ్మగుడిని తిడతారో నాకైతే తెలియట్లేదు. అలా ఉంది కాబట్టి ముందే భయపడుతూనే ఆ భాష వినడానికి అందరూ కాస్త సిద్ధంగా ఉండాలి.